మా యొక్క ఎస్సీ కాలనీ నూట యాభై కుటుంబాలు, ఆరు వందల యాభై ఓట్లు, రెండున్నర కోట్లు ఖర్చు పెట్టి ఒక సిఎస్ఐ సంఘము మహా దేవాలయాన్ని నిర్మించుకున్నాం మేము. కేవలం ఆరు వందల యాభై ఓట్లు ఉన్నటువంటి ఈ యొక్క గ్రామం, పద్నాలుగు వందల ఎనభై ఓట్లు ఉన్నటువంటి ఈ యొక్క గ్రామం రెండున్నర కోట్లు ఖర్చు పెట్టి ఈ యొక్క మహా దేవాలయాన్ని నిర్మించుకున్నాం. దానికి పూర్తి సహాయ సహకారం అందించినటువంటి పెద్దలు, బంధువులు, అక్కలు, చెల్లెళ్ళు, ఎమ్మెల్యేలు, అంతకు మించి మా సూర్యారెడ్డి గారు వారి తర్వాత. కాబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరున మా యొక్క సిఎస్ఐ సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇంతవరకు ఉమ్మడి జిల్లాలో మహానంది అంటే ఉత్సవాలకు పోటీలకు పేరు. ఈసారి పాణ్యం నియోజకవర్గంలో ఉత్సవాలకు పోటీలు అంటే కేవలం ఒక కొండ జూటూరు పేరు మాత్రమే మోగాలి. చుట్టుపక్కల ప్రాంతంలో ఆ విధంగా పేరు తీసుకొని వచ్చే విధంగా కృషి చేస్తున్నటువంటి వ్యక్తి మన సద్దుల సూర్యనారాయణ గారు ఉన్నారు. కాబట్టి చుట్టుపక్కల ప్రాంతంలో ప్రాంతమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పోటీలు జరుగుతున్నాయంటే కేవలం ఒక కొండజూటూరు గ్రామాన్ని మాత్రమే చూడాలి. ఈరోజు కొండజూటూరు గ్రామాన్ని చూడాలంటే ఎన్ని ఎన్ని లక్షల బహుమతులు ముందు వచ్చేటువంటి దాతలు ఉన్నారు. కాబట్టి కొండజూటూరు గ్రామానికి ఎంతైనా కానీ, ఎన్ని లక్షలైనా కానీ, ఏ పందానికైనా కానీ చుట్టుపక్కల అన్ని ఊరు కూడా ఈరోజు ఒక పూర్తిగా కొండజూటూరు గ్రామం నిలవాలి. నిలుపుకునే విధంగా ఆయన చేసిన కృషి ఎనలేనిది, మరవలేనిది. రైతు సంబరాలలో భాగంగా చివరి పందెం, చివరి జత. మరి యొక్క చివరి జతకు సద్దల సూర్యారెడ్డి గారు ఎద్దుల ఓనర్ను శాలువాతో సన్మానిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా మా యొక్క సిఎస్ఐ గ్రామం, సిఎస్ఐ సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు. గెలుపొందిన వృషభరాజులు వారి ఓనర్లందరికీ కూడా ప్రైజు బహుమతులు సిఎస్ఐ సంఘము దగ్గర చర్చి ఆవరణంలో మా యొక్క చర్చిలో మీ అందరికీ మీ యొక్క బహుమతులు ప్రదర్శిస్తామని. ఈ జత తర్వాత భోజన విరామం, భోజన విరామం.
ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో సాకం బ్రహ్మానందరెడ్డి గారు, బాబు మైకి బాబు ఎలక్ట్రీషియన్ రంగైలో శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో సాకం బోస్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాచనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, రెండు ఇచ్చినావా?
జర్రా
ఆహా, కేకలు రావాలమ్మడి. చివరి జత, చివరి ఘట్టం. ఈసారి CSI చర్చి ప్రారంభం శుభ సందర్భాన్ని నిర్వహించారు. వచ్చే సంవత్సరం ప్రథమ వార్షికోత్సవానికి అది జాక్పాట్ కావచ్చు, సీనియర్ విభాగం కావచ్చు, కేటగిరీ విభాగం కావచ్చు, సబ్ జూనియర్ విభాగం కావచ్చు, లక్షలతో బహుమతులు ఉంటాయి మరి. ఆహా,
లక్షల్లో మించి.
సురేష్ అన్న, మైకు మూడు ఉందా మీ దగ్గర? మూడు మొత్తం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనకబడి, మూడవ స్థానానికి వెనకబడి, నాలుగవ స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో శ్రీ యరమల కమ్మగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణుమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, కేక కేక రావాలా విజయ్. ఆహా,
హలో హలో తమ్ముడు, బేస్ పెంచాలా? ఉన్నది ఒక్కటే చేద్దాం, ఇంకా బేస్ పెంచాలి. బేస్ లేకపోతే ఇబ్బంది అవుతుంది. మీ గురువు చిరంజీవి చెప్పినట్టు మాత్రమే వినొద్దు, మనం చెప్పినట్టు కూడా వినవు కొంచెం ఒకసారి.
మొత్తాన్ని అంబులేరు వాలిపోయి చూడు.
చెప్పు.
ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, కేకలు రావాలా మరి, విజయస్ రావాలా?
కమిటీ సభ్యులు, సిఎస్ఐ సంఘ పెద్దలు, మరి చివరి జత జరుగుతుంది. దీని తర్వాత బహుమతి కార్యక్రమాలు ఉంటాయి. దయచేసి కమిటీ సభ్యులు, సంఘ పెద్దలు ఖచ్చితంగా మీరు కోర్టు దగ్గరికి రావాలి. ముఖ్యంగా మా పెదనాన్న గూడి ఆల్ప్రెడ్, గూని ఆల్ప్రెడ్ కుమారుడు గూని రంగయ్య చాలా కష్టపడినాను. ఈ పందెములకు సంబంధించి చాలా కష్టపడినావు, ప్రతి ఒక్కరి దగ్గరికి తిరిగినావు, కానీ ఇంతవరకు రాలేదు. కానీ మన బ్రదరు చనిపోయినాడు, కిరణ్ కుమార్, మనలో ఒక యువకుడు, మాతో పాటు తిరిగినటువంటి వ్యక్తి. దానివల్ల మీ కుటుంబం అంతా కూడా చాలా దిగ్భ్రాంతికి లోనైపోయినారు. అందరు బట్టి మేము చాలా బాధపడుతున్నాం. దయచేసి కార్యక్రమాన్ని ముందుకు జరిపేదానికి మీరందరూ కూడా ముందుకు రావాలా. సంఘ పెద్దలు సంఘ పెద్దలు ఎనిమిది మంది ఎనిమిది మంది సంఘ పెద్దలు రావాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని సాకం సాకం బ్రహ్మానందరెడ్డి గారి జత నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మూడవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ రౌండ్లో మూడవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ
ఈ యొక్క రైతు సంబరాలు కార్యక్రమానికి ఇంత జయప్రదంగా జరుగుతున్నందుకు దానికి ప్రధాన కారణం మా యొక్క గ్రామ సర్పంచ్. మా గ్రామ సర్పంచ్ యువకుడు, ఉత్సాహవంతుడు శ్రీ సద్దల సుజిత్ రెడ్డి గారు. మీ యొక్క ఆధ్వర్యంలో మాకు ఎక్కడా లోటుపాటు లేకుండా, బయటికి చెప్పకూడదు కానీ అసలు ఇది ఎలక్షన్ కోడ్, ఇటువంటి సమయంలో కూడా అంగరంగ వైభవంగా ఎద్దుల పందాలు నిర్వహిస్తున్నామంటే దానికి కారణం మా గ్రామ సర్పంచ్, కేవలం మా గ్రామ సర్పంచ్ వారి ఆధ్వర్యంలో శ్రీ సద్దల సుజిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి మీరు పై అధికారులతో మీరు ఏం మాట్లాడుకున్నారు, మీరు ఎంత రిక్వెస్ట్ చేసుకున్నారు, ఏమి ప్రతిమలాడారో మాకు తెలియదు మా సంఘం గురించి. కానీ ప్రత్యేకంగా మా సంఘం తరపున, మా కమిటీ తరపున, మా యవనస్తుల తరపున, మా గ్రామం తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సుజిత్ రెడ్డి గారు, ప్రత్యేక ధన్యవాదాలు. ఒక సినిమాలో డైలాగ్ ఉంది, పులి కడుపున పులి పుడతాడంటారు.
సరే, సురేష్ కూడా చెప్తాడట ఒకసారి. అసలు ఈరోజు సూర్యనారాయణ రెడ్డి గారి మనసులో ఉన్నటువంటి కల నెరవేరింది. ఆయన కోరుకున్నది ఏమిటంటే, ఈ విధంగా ప్రజలందరూ రావాలా, ప్రతి కుటుంబం నా కుటుంబమే, ప్రతి ఒక్కరు రావాలి, ఇంత గొప్పగా ఘనంగా ఇలాంటి పోటీలు జరగాలనేది ఆయన కల ఈ రోజు నెరవేరబోతుంది. మేమందరం కూడా చాలా సంతోషపడుతున్నాం. సూర్యనారాయణ రెడ్డి గారి కల ఈరోజు నెరవేరబడుతున్నందుకు సంతోషంగా ఉంది.
నాలుగవ రౌండ్ నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా,
చేరవచ్చిన ప్రజానీకానికి అందరికీ కూడా రెండు మాటలు చెప్తాను, దయచేసి వినండి. మా చర్చి ప్రతిష్ట ఇరవై ఐదో తేదీన ప్రారంభమైంది. మరి ప్రతిష్ట రోజున చుట్టుపక్కల మన నంద్యాల, పాణ్యము, పోలూరు చుట్టుపక్కల గ్రామాల మొత్తం కూడా వర్షం పడింది. కానీ ప్రతిష్ట జరుగుతున్న సందర్భంలో కేవలం కొండజూటూరు గ్రామంలో వర్షం లేదు. మరి మా యొక్క కొండజూటూరు గ్రామ సిఎస్ఐ సంఘం ఎంత మహా అద్భుతమైనదో ఒకసారి ఆలోచించండి. కేవలం ఒక్క మా సంఘం నుంచి ఒక కిలోమీటర్ దూరంలో చుట్టుపక్కల మొత్తం కూడా వర్షం పడుతుంది. కానీ కొండజూటూరు గ్రామంలో వర్షం లేదు. ఎంత అద్భుతం ఒకసారి ఆలోచించండి. మరి సూర్యనారాయణ గారు ఆయన రాజకీయ జీవితంలో సర్పంచ్ గా పోటీ చేస్తున్నప్పటి నుంచి కూడా సిఎస్ఐ సంఘంలోకి వచ్చి ఆయన మొదటిసారిగా ప్రార్థన చేసుకుని వెళ్ళిపోవడం అతనికి అలవాటు. ఈ రోజు ఆయన ఇంత గొప్ప, ఇంత పెద్ద హోదాలో ఉన్నాడు. దానికి కారణం ఇప్పటికీ చెప్తాడు ఆయన, నాకు సిఎస్ఐ చర్చిలోకి వచ్చి నేను ప్రార్థన చేసుకుని పోతే నాకు ఎప్పటికీ. కానీ
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో నాలుగవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న రేణుమడుగు బొత్స శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత కన్నా ఐదవ రౌండ్లో నాలుగవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ
ఈ రోజు ఒక్క మనిషిని మర్చిపోయినా, దయచేసి పక్కన జరగాల. కన్నీ ఏసురత్నం బాబాయ్ గురించి నేను చెప్పాలా. ఒక ప్రైజుకు తక్కువ పడితే సొంత పెట్రోల్ ఖర్చులతో మమ్మల్ని తీసుకెళ్లి మరి డక్కా యేసుదాస్ గారు మా వద్ద ఒక ప్రైజ్ ఇప్పించి దానికి కాకుండా పైన పై ఖర్చులకు పదిహేను వేల రూపాయలు కూడా మాకు ఇప్పించినటువంటి ఘనత ఒక కన్ను యేసురత్నం బాబాయ్ గారికి దక్కుతుంది. అదేవిధంగా లక్క చెన్నై బాబు గారు కూడా పూర్తి సహకారం మాకు అందించారు. వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. సంఘం తరపు నుంచి కూడా బాబా గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా సంతోషంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, దేవుడు మంచి వాతావరణం ఇచ్చాడు. ఎండలు లేకుండా మరి చక్కటి వాతావరణంలో చూసారా, ఆడవాళ్ళు కూడా మా ఆడపడుచులు కూడా కేకలు వేస్తున్నారు ఈ పోటీలో. మళ్ళొక్కసారి మా మళ్ళొక్కసారి మీరు అరవాలా, ఎంత సంతోషంగా ఉంది చూడండి. ఒక్కసారి మీరు గమనిస్తే వచ్చినటువంటి ఆడపిల్లలు ఆడపడుచులు కూడా ఎంత అద్భుతంగా ఈరోజు ఉంది. మరి గౌరవనీయులు పెద్దలు శ్రీ టోపీ కనకరాజు గారిని నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
హలో, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, కేక రావాలా విజయ్ కేకలు.
ఆరు కట్టలు చిరంజీవి అలా బ్రదర్, ఎన్ని కట్టలు?
అరవై వేల రూపాయలు ఆరు కట్టలు మొదటి బహుమతి.
ఆరు కట్టలు.
వచ్చే సంవత్సరం అది పది కట్టలు అవుతుందా, పదహైదు కట్టలు అవుతుందా, ఇరవై కట్టలు అవుతుందా, ఇరవై ఐదు కట్టలు అవుతుందా, ముప్పై కట్టలు అవుతుందా?
మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఎన్ని కట్టలు?
ముప్పై.
ఇరవై కట్టలు. కాదు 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 కాదు, ముప్పై కట్టలు, ముప్పై కట్టలు
అయ్యో, ఆహా, మూడు లక్షల రూపాయలు జాక్పాట్.
కేవలం కొండజూటూరు గ్రామ సిఎస్ఐ సంఘం సిఐ.
ఆహా,
కంది బ్రదర్స్. వాస్తవంగా ఇది పెరగొచ్చు, మూడు లక్షలు పోవచ్చు, నాలుగు లక్షలు పోవచ్చు, పది లక్షలు పోవచ్చు. కానీ ఈ కార్యక్రమానికి ముందుగా నాంది పలికింది మొట్టమొదటిసారిగా లక్ష రూపాయలు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో నాలుగవ స్థానానికి మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏంటి ఒకటి రెండు వరకు ఉంది.
ఆహా,
దయచేసి మరి వేరే ప్రాంతం నుంచి వచ్చినటువంటి వారు ప్రేక్షకులు, అదేవిధంగా బండలాగుడు పందెములకు వచ్చినటువంటి వారు కూడా మీ అందరికీ సిఎస్ఐ సంఘము భోజనాలు ఏర్పాటు చేసి ఉన్నారు.
చివరి సెకండ్ వరకు జనాల్లో స్పందన కేకలు. ఆహాహాహా.
మరి సిఎస్ఐ సంఘ పెద్దల ఆధ్వర్యంలో మా యొక్క సంఘమునందు మీ అందరికీ కూడా చేరవచ్చిన ప్రేక్షకులు అందరికీ కూడా భోజనం ఏర్పాటు చేసి ఉన్నారు. దయచేసి మా యొక్క సంఘం యొక్క విన్నపాన్ని మన్నించి మా యొక్క ఆతిథ్యాన్ని మీరందరూ కూడా స్వీకరించాలని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటున్నాము.
దయచేసి ఒక్కరి ఈ రోజు ఒక్కరిని కూడా మనం గుర్తు చేసుకోవాలా. ఈరోజు
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో నాలుగవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి నాలుగవ స్థానానికి.
ఈరోజు ఈ కోర్టు ఆవరణం మరి ఈ ఈ స్థలాన్ని కేటాయించినటువంటి వ్యక్తి మరి దీనయ్య గారి కుటుంబానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారిని వెళ్ళి అడగడం జరిగింది. టోపీ దీనయ్య గారు మరి అడిగిన వెంటనే మీరు చేసుకోండి అన్నా అని చెప్పినారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఇక్కడ మీరు కనపడుతున్నటువంటి ఈ పోల్ అయితేమి, ఫ్లాగ్లు అయితేమి, ఇవన్నీ కూడా చేయడానికి మరి ఒక రోజు కాదు, దాదాపు కంటే వారం రోజులు కష్టపడి ఈ కోర్టు తయారు చేసేటువంటి వ్యక్తులు మా పెద్దలు మరి పరంగరాజు గారి ఆధ్వర్యంలో మరి నేనైతేనేమి, మా చరణ్ అయితేనేమి, మరి కొమ్ము దేవరాజు గారు అయితేనేమి, అదే విధంగా మరి ముని శాంతయ్య అయితేనేమి, మా బావ జయవర్ధన్ బావ ట్రాక్టర్ సహకారము, మా రంగయ్య ట్రాక్టర్ సహకారము, మరి ముని నాగార్జున ట్రాక్టర్ సహకారము, ఏ ఒక్కరు కూడా డీజిల్ పోపించకుండా అమౌంట్ తీసుకోకుండా మాకు సహకరించేటువంటి వ్యక్తులు వీళ్ళందరినీ కూడా మేము మర్చిపోకూడదు.
సమయం ఐదు నిమిషాలు.
వీరు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మామగారు.
ఆహా ఆహా కేకలు రావాలా మరి, విజయ్ రావాలా? సమయం నాలుగు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాలలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో నాలుగవ స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఏడు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి రంగం లాగితే ఐదో బహుమతి సాధించవచ్చు. ఆ చివరికి వెళ్లి తిరిగి వందడుగుల అరంగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి సాధించవచ్చు. అవకాశం అన్నది బ్రహ్మానంద రెడ్డి గారు.
వాస్తవంగా
ఆహా,
ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు జరగడానికి కారణం కేవలం శ్రీ సద్దల సూర్యనారాయణ గారు. ఎందుకంటే మనకందరికి తెలిసిన విషయమే,
సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు. ఆహా, ఆ చివరికి వెళ్ళి తిరిగి అరంగలం లాగితే ఐదో బహుమతి సాధించవచ్చు. ఆ చివరికి వెళ్ళి తిరిగి వందడుగుల అరంగులం లాగితే నాలుగో బహుమతి సాధించవచ్చు.
జూన్
ఆహా,
నాలుగవ తేదీ వరకు కూడా మరి మనకు ఎలక్షన్ కమిషన్ వారి పర్మిషన్ లేదు. ఎటువంటి ప్రోగ్రామ్స్ కానీ ఎటువంటి కార్యక్రమాలు కానీ జరపడానికి ఈ రాష్ట్రంలో.
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
చింటూ, ఏ చింటూ,
ఆహా, సమయం రెండు నిమిషాలు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
పట్టుకో.
ఆహా, పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు తిరిగి రంగులకు లాగితే ప్రస్తుతానికి ఐదో బహుమతి సాధించవచ్చు. ఈ రౌండ్లో వంద అడుగుల అనంగులకు లాగితే నాలుగో బహుమతి సాధించవచ్చు. ఆహా, సాకం బ్రహ్మానంద రెడ్డి గారు, సమయం అంటే మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఐదో బహుమతి సాధించారు. ఈ రౌండ్లో వంద అడుగుల రంగులకు లాగితే నాలుగో బహుమతి సాధించవచ్చు. అన్నా కర్ర.
కర్ర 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 ములుకట్ట
ఆహా
ములుకట్ట ఎవరి దగ్గర ఉంది? ములుకట్ట.
ఆహా పోరాడాలా చివరి సెకండ్ వరకు వంద అడుగుల రంగులకు లాగాల. ఈ రౌండ్లో నాలుగో బహుమతి సాధించాలన్నా. సమయం ముప్పై సెకండ్లు. ఆహా, పోరాడాలా. సమయం ఇరవై సెకండ్లు. ఇంకా పోవాలా, ఇంకా పోవాలా. పది సెకండ్లు, ఐదు సెకండ్లు.
చాలా సంతోషం అండి. మరి మా యొక్క ఆహ్వాన పత్రికను మన్నించి మరి ఎంతో సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి బండ్ల ఇతర యజమానులకు ప్రత్యేకంగా కొండజూటూరు గ్రామ సిఎస్ఐ సంఘము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్ మీకు. దయచేసి మీ అందరికీ కూడా.
డ్రాలో ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో సాకంబోల్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాచనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ యొక్క జత నాలుగో బహుమతి సాధించడం జరిగిందని.